Actually from the Flaming Crunch product that they also can do. మొత్తం మూడు వందల ముప్పై రెస్టారెంట్స్ ఓపెన్ చేసిన KFC ఈరోజు వైజాగ్లో సరికొత్త product Flaming Flaming Crunch chicken introduce చేస్తున్నారు. దీంట్లో వరల్డ్ స్పైసియెస్ట్ చికెన్ అనేది భూత్ జోలోకియా అనే చిల్లీని వాడి కస్టమర్లందరికీ స్పైసీ చికెన్ ఇవ్వడానికి KFC చేసిన కృషిలో ఈ కొత్త ప్రోడక్ట్స్ ఇన్నోవేషన్లో ఇదొకటి. ఆ, దీన్ని తిని మా కస్టమర్లందరికీ చాలా హ్యాపీగా ఉంటుందని, ఆ స్పైసీ ఫీలింగ్ చికెన్తో పాటు చాలా జ్యూసీగా ఉంటుందని చెప్పేసి మేము ఆలోచించి ఈ ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేసాం. అండ్ I'm sure వైజాగ్లో ఈ ప్రోడక్ట్ చాలా హిట్ అవుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మూడు కేఎఫ్సీలు ఉన్నాయి ఆంధ్ర, తెలంగాణ కలిపి. దాంట్లో టోటల్ పది కేఎఫ్సీలు అవుట్ సైడ్ హైదరాబాద్ ఉన్నాయి. We have covered almost most of the tier two cities in Andhra and Telangana, and we will continue expanding across all the tier two towns.